హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఆరోగ్యానికి చాలా మేలు చేసే హెల్దీ రెసిపీ అండి. అదే కొర్రలతో ఉప్మా, కొర్రల ఉప్మా అని కూడా అంటారు కదా. ఈ రోజైతే మీకు ఆ వీడియో షేర్ చేసుకుంటున్నాను. ఇవైతే కొర్రలండి. ఈ కొర్రలు అయితే నేను ఒక్కదాన్నే యూజ్ చేస్తాను, ఇంక ఇంట్లో ఎవరు అయితే తినరు, నేను మాత్రమే తింటానండి. నాకు ఎప్పుడైనా కొంచెం వెయిట్ గెయిన్ అయినప్పుడు నాకు తెలుస్తుందండి. అలాంటప్పుడు అయితే మంత్లో ఒక వన్ వీక్ అయితే ఈ కొర్రలను యూజ్ చేస్తాను. అంటే ఈ కొర్రల అన్నం కానీ కొర్రల ఉప్మా కానీ తింటాను. అయితే కొర్రలతో రై ఇది రోజైతే నేను ఉప్మా చేసి చూపిస్తాను. నేనైతే ఈరోజు కొర్రల ఉప్మా అయితే చేసుకుంటున్నాను అనమాట ఆఫ్టర్నూన్ లంచ్కి. చిన్న గ్లాస్ మాత్రమే తీసుకున్నానండి, అంటే ఒక టీ గ్లాస్ అనమాట. నాకు ఆ క్వాంటిటీ సరిపోతుంది. తీసుకుని మార్నింగ్ ఇలా నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఒక ఫోర్ అవర్స్ అయితే నానాలి. ఇలా నానబెట్టుకునేటప్పుడు ఒకసారి ఇలా బాగా కలుపుకుని కడుక్కుంటే ఒక టూ త్రీ టైమ్స్ కడిగేసుకోవాలి. టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ దాంట్లో వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలండి. మినిమం ఫోర్ అవర్స్ అయితే నానాలి. ఇంకా ఎక్కువ నానినా పర్లేదు కానీ తక్కువ అయితే నానబెట్టుకోకూడదు. అలా అయితేనే మనకు కొర్రల ఉప్మా అనేది బాగా ఉడుకుతుంది. ఇవి ఫోర్ అవర్స్ నానిన తర్వాత నేను మార్నింగ్ లెగిసిన తర్వాత నానబెట్టుకున్నాను. ఫోర్ అవర్స్ నానిన తర్వాత మళ్ళీ ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం కొర్రల ఉప్మాని అయితే ప్రిపేర్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని ఖాళీగా ఉన్న పాన్ అయితే ఒకటి పెట్టుకోవాలి. ఇదైతే ఐరన్ పాన్ అండి. మొన్న షిరిడి వెళ్ళినప్పుడైతే నాసిక్లో తీసుకున్నానండి. అక్కడ చాలా తక్కువకే వచ్చింది, హండ్రెడ్ రూపీస్ అనుకుంటా. ఇంకోటి తీసుకోవాల్సింది అయ్యో అనిపించింది నాకైతే. చాలా బాగుందండి ఈ పాన్ అయితే, ఐరన్ది కదా. అయితే స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఇలా పాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా శనగపప్పు, ఆ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా శనగపప్పు వేసుకోవాలి. ఇంకా ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు, నేను కొంచెం తక్కువగానే వేసుకుంటాను. మనకు ఉప్మాకి ఎలా వేసుకుంటామో సేమ్ అన్నీ వేసుకోవాలండి. ఈ శనగపప్పు వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, చిన్న స్పూన్ జీలకర్ర అయితే వేస్తున్నానండి. ఆ శనగపప్పు అనేది వేగిన తర్వాత అయితే జీలకర్ర, అల్లం ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకుని అల్లం ముక్కలు ఉప్మాకి ఎలా వేసుకుంటామో సేమ్ అంతే. అండ్ ఆనియన్, పచ్చిమిర్చి రెండు వేసుకుంటున్నాను. ఆనియన్ కావాలంటే పొడుగ్గా చీరుకోవచ్చు. ఇక్కడైతే క్యారెట్ తురుమండి. ఇది క్యారెట్ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చండి. ఇలా తురుముకుని వేసుకుంటే మనకు ఉప్మాతో పాటు కలిసిపోయి బాగుంటుంది. లేదు అనుకుంటే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకున్నా బాగుంటుంది. ఇంకా వెజిటేబుల్స్ ఏమన్నా వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చండి. అంటే ఇంకా ఉంటాయి కదా బీట్రూట్, ఇలా కూడా వేసుకోవచ్చు. వెయిట్ లాస్ చేసేటప్పుడు అయితే ఇలా చేసుకుంటే బాగుంటుంది. అన్ని రకాల విటమిన్స్, ఫైబర్ అన్నీ మనకు వస్తాయి కదా. నెక్స్ట్ అయితే కొద్దిగా కొ కరివేపాకు కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత బాగా వేగనివ్వాలండి. అంటే ఆ క్యారెట్ ఉంది కదా, క్యారెట్ అనేది కొంచెం బాగా మగ్గనివ్వాలి. అలా మగ్గిన తర్వాత అయితే వాటర్ వేసుకోవాలి.
ఇలా ఆయిల్ అయితే నేను కొంచెం తక్కువ వేసుకున్నాను, ఇంకొంచెం కావాలంటే వేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఇది బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు వేగిన తర్వాత మనం ఒక టీ గ్లాస్ అయితే తీసుకున్నాను కదా నేను కొర్రలు, ఒక గ్లాస్కి నాలుగు గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలండి. కొర్రలు ఎంత నానబెట్టుకున్నా త్వరగా ఉడకవండి, అందుకనేసి గ్లాస్కి నాలుగు గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. ఉప్మాకైతే రెండు గ్లాసులు వేసుకుంటాం కదా, కొర్రలకైతే నాలుగు గ్లాసులు వేసుకుంటే కొర్రలు అనేవి పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. అది కూడా మనం ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఇలా నాలుగు గ్లాసులు వాటర్ వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ అయితే బాయిల్ అయిన తర్వాత మనం నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకున్న కొర్రలు ఉన్నాయి కదండి, ఆ కొర్రలు అయితే ఇప్పుడు దీంట్లో వేసేసుకోవడమే. మనం ఉప్మాకి ఎలా చేసుకుంటామో సేమ్ అంతే, కాకపోతే కొర్రలకైతే వాటర్ ఎక్కువ వేయాలి. నెక్స్ట్ అయితే కొర్రలు నానబెట్టుకోవాలి. మనం ఎప్పుడు కొర్రలు ఉప్మా చేసుకోవాలన్నా ఇలా నానబెట్టుకుని ఉంచుకుంటేనే కొర్రలని ఉప్మా అనేది బాగా వస్తుంది. నానబెట్టుకుని చేసుకోకపోతే కొర్రలని త్వరగా ఉడకవండి. మనం కొర్రలు రైస్లో తింటాం కదా, అప్పుడు కూడా కొర్రలు అనేవి ఎక్కువగా ఉడకాలి. అందుకని కొర్రలు నానబెట్టుకున్న తర్వాతే వండుకుంటారు. అంతేనండి, కొర్రలంతా వేసేసుకుని మూత పెట్టుకోవడమే. మంట అయితే సిమ్లో పెట్టుకుని ఉడకనివ్వాలి. ఈ కొర్రలు అయితే ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయండి. దీంట్లో అయితే కాల్షియం, ఐరన్, ఫైబర్ ఇవన్నీ ఉంటాయి. అలాగే వెయిట్ లాస్ చేయాలన్నా షుగర్ పేషెంట్లైనా ఇది తింటే చాలా మంచిది. వెయిట్ లాస్ చేయాలనుకునే వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్ ఫుడ్ అండి. ఇది మనం కొర్రలు డైరెక్ట్గా రైస్లో కర్రీ వేసుకుని తినలేము అనుకుంటే ఇలా ఉప్మా చేసుకుని తినచ్చండి. ఇది మార్నింగ్ టిఫిన్ కిందన్నా తినచ్చు, ఆఫ్టర్నూన్ లంచ్లో చేయొచ్చు, లేదు అంటే నైట్ డిన్నర్లో కూడా చేయొచ్చండి. అలాగే షుగర్ పేషెంట్లు కూడా తింటే చాలా మంచిది. మనం గోధుమ నూకతో ఉప్మా చేసుకుంటాం కదండి, సేమ్ అలాగే ఉంటుంది. వెయిట్ లాస్ చేయాలనుకున్న వాళ్ళు ఇబ్బంది పడకుండా చేయొచ్చు, తినచ్చు. ఎందుకంటే దీంట్లో సాల్టు, పచ్చిమిర్చి అన్నీ వేసుకుంటాం కదా. ఎలా అనిపించిందండి ఈ రెసిపీ? మీకు నచ్చిందా? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా.